అలాగే 41A CrPC వల్ల చాలామంది పోలీసులు కూడా, అంటే న్యాయవాదులు, యువ న్యాయవాదులకు ఫైలింగ్ లేకుండా, వాళ్ళకు కేసులు లేకుండా మొత్తం వాళ్ళే కేసు రిజిస్టర్ చేసి వాళ్ళే వేధిస్తున్నారు. దాన్ని కూడా అమెండ్ చేయాల్సిన అవసరం ఉందని దాని మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు సార్ లా సెక్రటరీ గారికి, గవర్నమెంట్కు. దాని మీద కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించారు, అమెండ్ చేస్తామని కూడా మాట ఇచ్చింది సార్. ఇవి రెండు కాకుండా జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ ఇవ్వాలనేది కూడా మా డిమాండ్లో ఉంది. అది కూడా 20,000 రూపీస్, 5 ఇయర్స్ వరకు 20,000 రూపీస్ స్టైఫండ్ ఇవ్వాలి ఎవ్రీ మంత్. దాన్ని కూడా సార్ కంపల్సరీ. ఈ మూడు ప్రధానమైన డిమాండ్లు. మిగిలిన అయితే సార్, అడ్వకేట్లకు ఏ సమస్య ఉన్నా ముందుండి ఇంతకుముందు చేసిన కాబట్టి అందరికి చాలా వరకు తెలుసు న్యాయవాదులకు.